నగరంలోని ఇరవై మూడవ వార్డు పరిధిలోని శ్రీరామ్ నగర్లో రాష్ట్ర మంత్రి టి.జి భరత్ ఆదేశాల మేరకు అభివృద్ధి పనులు వేగంగా జరుగుతున్నాయని ఆ వార్డు టీడీపీ నాయకుడు Praveen Kumar అన్నారు. ఈ మేరకు వార్డు పరిధిలో జరుగుతున్న అభివృద్ధి పనులను ఆయన పార్టీ నాయకులతో కలిసి పరిశీలించారు.
నగరంలోని ఇరవై మూడవ వార్డు పరిధిలోని శ్రీరామ్ నగర్లో జరుగుతున్న అభివృద్ధి పనులను ఆ వార్డు టీడీపీ నాయకులు Praveen Kumar, సునీల్ కుమార్తో పాటు వారి మిత్ర బృందం పరిశీలించారు. ఈ సందర్భంగా వార్డు పరిధిలో జరుగుతున్న మురికినీటి కాలువల్లోని పూడిక తీసివేత పనులను వారు పరిశీలించారు. ఈ సందర్భంగా నగరపాలక సంస్థ పారిశుద్ధ్య సిబ్బందికి అవసరమైన సలహాలు, సూచనలు చేశారు. అనంతరం వార్డు పరిధిలో రాష్ట్ర మంత్రి టి.జి భరత్ ఆదేశాల మేరకు జరుగుతున్న మురికినీటి కాలువల నిర్మాణం పనులను వారు పరిశీలించారు. మురికినీటి కాలువల నిర్మాణం పనులలో నాణ్యత లోపం లేకుండా చేయాలని సంబంధిత కాంట్రాక్టర్కు సూచించారు. అలాగే వార్డు పరిధిలోని ప్రజలను కలుసుకుని వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వార్డు పరిధిలో ఎంతో కాలంగా సమస్యగా మారిన విద్యుత్ స్తంభాన్ని మరో చోటకు మార్చేందుకు కృషి చేస్తామని వారు తెలిపారు. ఈ విద్యుత్ స్తంభం ఇంటిని ఆనుకుని ఉండటం వల్ల విద్యుత్ షాక్కు గురయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ స్తంభాన్ని పక్కకు మార్చేందుకు సంబంధిత అధికారులను కోరుతామని అన్నారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు Praveen Kumar తదితరులు మాట్లాడుతూ రాష్ట్ర మంత్రి టి.జి భరత్ ఆదేశాల మేరకు తమ వార్డులో అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయని, ముఖ్యంగా మురికినీటి కాలువలు, రహదారి నిర్మాణం పనులను రాష్ట్ర మంత్రి టి.జి భరత్ కేవలం గెలిచిన రెండు నెలలకే ప్రారంభించడం అభినందనీయమని తెలియజేశారు. అనంతరం స్థానికులు మాట్లాడుతూ రాష్ట్ర మంత్రి టి.జి భరత్ ఆదేశాల మేరకు తమ వార్డులో అభివృద్ధి పనులు చేపట్టడం సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ యూత్ సభ్యులు తిమ్మప్ప, మద్దిలేటి సురేష్, ప్రతాప్, ప్రకాష్, కిరణ్, నరేష్, అరుణ్, చెన్నయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రాబ్లమ్స్ గురించి కొన్ని ఏళ్ళ నుండి చెన్నై అన్న ఇంటి ఓనర్స్ వీళ్ళిద్దరు కొన్ని ఏళ్ళ నుండి వీళ్ళ మిద్దె మీద కరెంటు స్తంభము ఇంటి మీద పడి వైర్లన్నీ మీద ఇంటి మీద పోయినాయి. చిన్నపిల్లలు ఎవరన్నా ఆడుకోవడానికి పోయినా కానీ, అదే విధానంగా ఏదైనా బట్టలు ఆరేసుకోవాలన్నా కానీ చాలా విధాలుగా కరెంట్ షాక్ కొట్టే అవకాశం ఉంది. వీళ్ళకి చాలాసార్లు అర్థాలు వచ్చినవి. గత ప్రభుత్వంలో పది సంవత్సరాల నుండి కరెంటు స్తంభం ఇట్లా బయటకు పెట్టండి మాకు తీసి అని ఎన్నిసార్లు చెప్పినా కూడా వీళ్ళ మాటలు ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు రెండు నెలలకు మన భరత్ సార్ గెలిచినాడు కాబట్టి మన భరత్ సార్ గెలిచిన తర్వాత ఈ స్తంభము ఇంతకుముందు కూడా భరత్ సార్ దృష్టి కూడా చెప్పినారు, చేస్తానని చెప్పినాడు, భరత్ సార్ కూడా చేస్తానని చెప్పినాడు. ఇప్పుడు మేము కూడా గేర్లో సమస్యలు కనుక్కొని బయటకు పెట్టించి స్తంభం మీద పెట్టించి వీళ్ళ ప్రాబ్లం క్లియర్ చేస్తామని చెప్తున్నాము. అదే విధానంగా శ్రీరామ్ నగర్లో కాలువలు కానీ పూడికతోటి తీస్తున్నారు. ఎందుకంటే భరత్ సార్ వచ్చినప్పుడు వర్షం పడితే మోకాళ్ళలోతు నీళ్ళు వస్తుంది, ఫ్లమ్ ఏరియా, ఇక్కడ రోడ్లు లేవు సరిగ్గా, కాలువలు కానీ రోడ్లు కానీ సరిగ్గా లేవని కొత్త కాలువలు కానీ కొత్త రోడ్లు కానీ అన్ని డెవలప్మెంట్ చేస్తున్నాడు సార్. రెండు నెలలకే గెలిచి భరత్ సారు మన మినిస్టర్ అయిన తర్వాత సారు అమరావతిలో ఉన్న ఒకటే, కర్నూలులో ఉన్న ఒకటే, ఎక్కడున్నా కూడా పని క్వాలిటీ మాత్రము ప్రతి ఒక్కరికి కమిషన్లు తీసుకోకుండా క్వాలిటీ బాగుండాలి ఏదైనా కానీ, రోడ్లు కానీ కాలువలు కానీ కమిషన్లు మా దగ్గర ఉండవు. కాబట్టి కాలు క్వాలిటీ ఉంటేనే మనకు పని కొన్ని ఏళ్ళు ఉండాలన్నమాట. అంటే ఈ రోజు చేసిన కాలువ ముప్పై నలభై ఏళ్ళు ఉంటుంది మన మన ప్రభుత్వంలో. భరత్ సార్ వాళ్ళు చేసే రోడ్లు కానీ కాలువలు కానీ ఇప్పటికి ఉన్నవి. మేము ఇక్కడ ఉన్న శ్రీరామనగర్లో ఉన్న ప్రజలకు మేమే మా దృష్టికి మా బూత్ ఇన్ఛార్జీలు తీసుకొని వస్తే మా బృందం అందరం కలిసి ఎస్పీ యూత్ సునీల్ కుమార్ మా బృందం అందరం కలిసి వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి అమ్మ మీ సమ్మం మేము ఏఈ గారి దృష్టికి మా మినిస్టర్ భరతయ్య దృష్టికి తీసుకొని పోయి ఈ సమ్మం ఇట్లా రోడ్డు పక్కన వేపిస్తాము అని తొందరగానే చేపిస్తామని మీకు హామీ ఇస్తున్నాం అన్న. ఓకే, నమస్కారం అన్న.